హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే రోట్లో ఏంటి అని చూస్తున్నారా? కాకరకాయ కారం పొడి అండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే కాకరకాయ తినడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కాకరకాయ కారం పొడిని అయితేనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకున్నారంటేనా ట్వంటీ డేస్ దాకా అంటే ఇరవై రోజుల వరకు నిలువ ఉంటుందన్నమాట. ఇంకా సరే మరి ఈ కాకరకాయ కారం పొడిని ఎలాగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. నేనైతే ఇక్కడ అరకిలో కాకరకాయలు తీసుకున్నానండి. కాకరకాయ కారం పొడికి అయితేనా కాకరకాయలను ఎలాగా తీసుకోవాలి అంటేనా మామూలుగా చిన్నగా ఉండి ఎక్కువ గ్రీన్ కలర్లో ఉంటాయి చూడండి, అవి ఎక్కువగా చేదు ఉంటాయి అన్నమాట. ఆ కాకరకాయలు తీసుకోకూడదు. ఇలాగ కొద్దిగా లా ఉండి లైట్ గ్రీన్గా ఉంటాయి చూడండి, ఇలాంటి కాకరకాయలు తీసుకోవాలి. ఇవైతేనే చేదు కాస్త తక్కువగా ఉంటాయి. ఇవి తీసుకున్నామంటేనా కారం పొడి చాలా బాగుంటుంది. ఇంకా ఇలాగ కాకరకాయలు తీసుకున్న తర్వాత నీళ్ళల్లో కడిగి శుభ్రంగా ఇంకా తీసుకోవాలి. ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి రౌండ్గా. ఇంకా ఇందులో ఇత్తనాలు గూగు ఉంటుంది చూడండి, అదంతా తీసేసుకోవాలి. అలాగా కూడా వేసి కారం పొడి చేసుకోవచ్చు. కానీ పిల్లలు తినేటప్పుడు అయితేనా పంటి కింద ఏదో తగులుతుందిమ్మా అని తినరన్నమాట. ఇవన్నీ తీసేసినామంటేనా సూపర్ టేస్టీగా ఉంటుంది, చక్కగా తినేస్తారన్నమాట వాళ్ళు. అందుకోసమని నేనైతే ఈ గూగును ఈ విత్తనాలను తీసేసుకుంటున్నాను. ఇలాగా తీసేసుకున్న తర్వాత కూడా ఇంకా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. ఇంకా చిన్న ముక్కలు కావాలి మనకి అంటే వేయించుకునేటప్పుడు తొందరగా అయిపోవాలి మనకి అని అనుకుంటేనా ఇలాగా ఒక చాపర్ కానీ లేదంటే తురుము ఉంటేనా తురుముకోవచ్చు, లేదంటే ఇలాగ చాపర్లోకి వేసుకొని చిన్నగా చాప్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలన్నింటినీ కూడా ఈ చాపర్లోకి వేసుకొని ఒక నిమిషం పాటు చాప్ చేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలాగ చాప్ చేసుకున్నామంటేనా వేయించుకునేటప్పుడు తొందరగా వేగిపోతుంది మనకు. చూడండి ఇక్కడ చూపించినట్టుగా ఇలాగ చాప్ చేసుకున్న తర్వాత వీటన్ వీటన్నింటినీ కూడా ఇంకొక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలాగ మరి చిన్నగా రావాలి. ఇలాగ వచ్చిన తర్వాత ఇంకొక బౌల్లోకి వేసేసుకుందాము. ఇలాగ బౌల్లోకి వేసుకున్న తర్వాత చాప్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా ఇందులోకి సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి ఎక్కువగా. ఇలాగ సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకా ఒక స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ కూడా ఈ సాల్ట్ పసుపు ఈ కాకరకాయ ముక్కల్లో బాగా కలిసిపోయేట్టుగా కలుపుకోవాలి. బాగా గట్టిగా ఇలాగ పిండినట్టుగా కలుపుకోవాలి. కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఈ ప్యాన్లోకి ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడంత వెల్లుల్లి రెబ్బలు అంటే తెల్లగడ్డ వేసుకోవాలండి. కాకరకాయ కారం పొడికి తెల్లగడ్డ ఎక్కువగా వేస్తేనే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇవన్నీ కూడా రెండు లేదా మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఈ కరివేపాకు పచ్చిదనం పోయి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇంకొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. దాని తర్వాత రెండు కప్పులంత పల్లీలు అంటే వేరుశనగ గింజలు వేసుకొని రెండు స్పూన్లంత ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. మనము మామూలుగా కారం పొడికి ఎలా ఎలా వేయించుకుంటామో అలాగా వేయించుకోవాలన్నమాట. ఇలాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి రెండు స్పూన్లంత జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఇంక ఇవన్నీ కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ వేయించుకున్నవన్నీ కూడా పూర్తి చల్లగా అయిపోయేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత నాలుగు లేదు ఐదు స్పూన్లంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లోకి ఆల్రెడీ మనము కాకరకాయని చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, అదంతా కూడా గట్టిగా పిండితేనా ఇలాగా వాటర్ వచ్చేస్తాయి అన్నమాట. ఈ వాటర్ పక్కన పడేసుకోవాలి. ఇంకా ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా సిమ్లో కానీ మీడియంలో కానీ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇది బాగా డ్రై అయిపోయి బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, అందుకే నేను చాప్ చేసుకోవాలి అని అన్నాను. పెద్ద పెద్ద ముక్కలుగా ఉన్నాయనుకోండి వేయించడం వేయించుకోవడానికి సమయం పడుతుంది ఎక్కువగా. ఇలాగ చాప్ చేసుకున్నామంటేనా ఐదు నిమిషాల సమయం పడుతుంది ఇలాగ వేయించుకోవడానికి. ఇలాగ వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లగా అయిపోయేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇవన్నీ కూడా పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత రోట్లో నూరుకుందాం. కొంతమంది మిక్సీలో పట్టేస్తుంటారు. ఇలాగ చట్నీలు కానీ లేదంటే ఇలాగ కారం పుళ్ళు కానీ రోట్లో నూరుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటాయండి. నేనైతే ఎక్కువగా రోట్లోనే నూరుకుంటాను, అందుకోసమనే రోట్లోనే నూరుకుంటున్నాను. ఇంకా వేయించుకున్న పల్లీలు, కరివేపాకు ముందుగా అవన్నీ కూడా వేసేసి ఇంకా రుచికి సరిపడా సాల్ట్, మిర్చి పౌడరు, రెండు స్పూన్లంత బెల్లం కూడా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా ఒకసారి స్పూన్తో కలుపుకొని మరీ మెత్తగా అవ్వకోకుండా కచ్చా పచ్చాగా దంచుకోవాలి ముందుగా. ఇలాగ మొత్తం అంతా దంచుకున్న తర్వాత ఆల్రెడీ పక్కన వేయించి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కల్ని, అవన్నీ కూడా ఇంకా వేసేసుకోవాలి. ఈ పౌడర్ లేకే, ఈ పల్లీల పౌడర్ లేకే వేసుకోవాలి. ఇంకా వేసుకొని ఇంకా దంచేసుకోవడమేనండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఈ కాకరకాయ కారం పొడి ఉందంటేనా ఇంకా పిల్లలు కూరలన్నీ పక్కన పెట్టేసి తిన్న వాళ్ళందరూ కూడా దీంతోనే తినేస్తారు. మామూలుగా కాకరకాయ కూర చేస్తేనే ఎక్కువగా తినరన్నమాట కొంతమంది. ఇలాగ పొడి చేస్తారు అనుకోండి అసలు శుభ్రంగా తినేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత టేస్టీగా ఉంది అన్న విషయం. ఇంకా ఇదంతా కూడా ఇంకొక డబ్బాలోకి పెట్టుకొని, అంటే పౌడర్ కొద్దిగా చల్లదనం తగ్గిన తర్వాత ఇట్లా దంచేటప్పుడు కొద్దిగా హీట్ ఫామ్ అయిపోతుంది అనమాట. కొద్దిగా చల్లదనం తగ్గిన తర్వాత ఇంకొక డబ్బాలోకి పెట్టుకొని స్టోర్ చేసుకోవడమే. ఇలాగా ఒక్కసారి చేసుకున్నామంటేనే ఇరవై రోజుల పాటు నిలువ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా వచ్చిందని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము అసలు మర్చిపోద్దు. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.